12 సార్లు నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి అంత సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి పెద్దలు, అసెంబ్లీ స్పీకర్గా, మంత్రిగా అనేక బాధ్యతలు స్వీకరించినటువంటి శ్రీ Thammineni Seetharam గారు, మరో మాజీ మంత్రివర్యులు శ్రీ అప్పలరాజు గారు, ఆముదాల వలస కోఆర్డినేటర్ రవికుమార్ గారు, ఇచ్చాపురం కోఆర్డినేటర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి విజయ్ గారు, టెక్కలి కోఆర్డినేటర్ తిలక్ గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలారా, ముఖ్యంగా ఈ నియోజకవర్గంతో నాకు దాదాపు 15 సంవత్సరాల అనుబంధం ఉంది. మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన కొత్తలో రాష్ట్రంలోని మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా శాసనసభ్యులుగా రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్ జరిగినప్పుడు ఆ బై ఎలక్షన్కి ఈ నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా వచ్చాను. అక్కడ నుండి సుదీర్ఘకాలం ఈ నియోజకవర్గంతో, ఈ జిల్లా ప్రజలతోటి, నాయకులతోటి అనుబంధం ఉంది. ప్రధానంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు, పార్టీ నాయకత్వం, ముఖ్యంగా వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని రాబోయే రోజుల్లో ప్రతి ఇంటి మీద కూడా రెపరెపలాడే విధంగా చేసి మళ్ళీ అధికారంలో రావడానికి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులుగా ముందున్నామని ఇక్కడికి విచ్చేసినటువంటి మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లా పరిశీలకులుగా నన్ను పంపించారు. చాలా సంతోషం. మళ్ళీ మీ అందరితో కలిసి పనిచేసే అవకాశం కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. రాష్ట్రంలోనే ఇది ఒక ప్రత్యేకమైనటువంటి జిల్లా, బ్రహ్మాండమైనటువంటి రైతాంగ ఉద్యమాన్ని నడిపినటువంటి జిల్లా ఈ జిల్లా, బ్రహ్మాండమైనటువంటి నాయకత్వాన్ని అందించినటువంటి జిల్లా ఈ జిల్లా. ఉమ్మడి Andhrapradesh చరిత్రలోనే ఘనమైనటువంటి నాయకత్వాన్ని అందించినటువంటి జిల్లా ఈ జిల్లా.
అలాంటి జిల్లాకి మీతో కలిసి పనిచేసే అవకాశం నాకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి, ఆయన ముఖ్యమంత్రి అయితేనే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అమలవుతాయన్నటువంటి ఆలోచన రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో ఇవాళ బలంగా ఉంది. ఇవాళ ఎన్నో అబద్ధపు ప్రచారాలు, అసత్య మాటలు చెప్పినటువంటి కూటమి నాయకులు, ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలో ఏం మాట్లాడారు, ఎన్ని హామీలు ఇచ్చారు, సూపర్ 6 అని రకరకాలైనటువంటి హామీలు ఇచ్చి సుదీర్ఘమైనటువంటి మేనిఫెస్టోని ప్రజల ముందుకు తీసుకొచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేనటువంటి పరిస్థితి ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఉంది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇవాళ కూటమికి ఓటు వేసి చాలా చాలా పొరపాటు చేసే వారి అభిప్రాయం రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజలు అనుకుంటున్నారు. ఇవాళ భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కానివ్వండి, ఒక ప్రభుత్వం మీద వ్యతిరేకత రావాలంటే కనీసం 2-3 సంవత్సరాలు పడుతుంది. కానీ ఇవాళ ఈ కూటమి మీద, ఈ ప్రభుత్వం మీద 3 నెలల నుంచే వ్యతిరేక పవనాలు వీస్తూనే ఉన్నాయి. దానికి ప్రధాన కారణం ఏంటో మనందరికీ తెలుసు. ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి ఏ హామీని కూడా నెరవేర్చలేనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దానికి తోడు ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఒక మాట ఏనాడు కూడా మనం మర్చిపోకూడదు. సంపద సృష్టించి రాష్ట్రంలో పేదరికాన్ని రూపుమాపుతాను, సంపద సృష్టించి వ్యవసాయ రంగాన్ని బాగు చేస్తాను, సంపద సృష్టించి నిరుద్యోగాన్ని రూపుమాపుతాను, సంపద సృష్టించి రాష్ట్రంలో పారిశ్రామిక రంగాన్ని పరుగులు పెట్టిస్తానని అనేకమైనటువంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పారు ఆయన. ఈరోజు ఆయన సృష్టించినటువంటి సంపద ఏమిటి? ఒక్క ఉదాహరణ చెప్తాను మీకు నేను. Andhrapradesh ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు నీలం సంజీవరెడ్డి గారి నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి దాకా 58 సంవత్సరాలు 16 మంది ముఖ్యమంత్రులు పనిచేశారు.
కార్యకర్తలారా సరిగా ఆలోచించండి. గ్రామాలకు వెళ్ళి ప్రజల దృష్టిలో చెప్పవలసినటువంటి అంశాలు నేను మాట్లాడుతున్నా. 58 సంవత్సరాలు ఉమ్మడి Andhrapradesh లో 16 మంది ముఖ్యమంత్రులు పనిచేశారు. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి అప్పు 1,26,000 కోట్ల రూపాయలు మాత్రమే. ఈ రాష్ట్రానికి మనకు వచ్చినటువంటి వాటా, అప్పు వాటా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ 11 నెలల పరిపాలనలో ఆయన చేసిన అప్పు 1,53,000 కోట్ల రూపాయలు. ఆలోచించాలి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా 11 నెలలలో ఎంత భారీ అప్పు చేసినటువంటి రాష్ట్రం ముఖ్యమంత్రి ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే. ఎక్కడ మీరు సంపద సృష్టిస్తున్నారు? ఏ విధంగా రైతాంగాన్ని ఆదుకుంటున్నారు? ఏ విధంగా మహిళలను ఆదుకుంటున్నారు? ఏ విధంగా ఉద్యోగులను ఆదుకుంటున్నారు? ఏ విధంగా నిరుద్యోగులను ఆదుకుంటున్నారు? ఎక్కడ మీరు సంపాదించినటువంటి సృష్టి, ఎక్కడ మీరు సృష్టిస్తున్నటువంటి సంపద ఆలోచించవలసిందిగా మనం చేస్తున్నా. పైగా ఆయన మాట్లాడే మాటలు ఎంత జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటే, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడుకునేటువంటి మాట, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు రాగద్వేషాలకి అతీతంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా సమదృష్టితో పరిపాలన చేస్తానని రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. కానీ ఆయన మాట్లాడినటువంటి మాట వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏ పని కూడా చేయకండి, వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి పనిచేస్తే పాముకి పాలు పోసినట్టు అని ఒక ముఖ్యమంత్రి మాట్లాడటం అనేది బహుశా ప్రపంచంలోనే ఏ నాయకుడు మాట్లాడని విధంగా ఆయన మాట్లాడుతున్నాడంటే ఈ కూటమి ప్రభుత్వం ఎంత స్థాయికి దిగజారిందో ఆలోచించవలసిందిగా మనం మనవి చేయాలి. రాష్ట్రంలో 26 జిల్లాలు ఉన్నాయి. ఈ 26 జిల్లాలకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, 5 కోట్ల మంది ప్రజానీకం ఉన్నారు. వ్యవసాయ రంగం ఉంది, పారిశ్రామిక రంగం ఉంది, మహిళలు ఉన్నారు, నిరుద్యోగులు ఉన్నారు, యువత ఉన్నారు. వీరి గురించి ఆయన ఆలోచించడంలో ఇవాళ కేవలం అమరావతినే భుజాన వేసుకుని ఒక్క అమరావతి గురించే 53,000 కోట్లతోటి అప్పుతోటి అమరావతి నిర్మాణం జరుగుతుంది ఇవాళ.
రాష్ట్రంలో మిగిలిన జిల్లాల పరిస్థితి ఏమిటి? ప్రధానంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఇలాంటి వెనుకబడినటువంటి శ్రీకాకుళం జిల్లాల పరిస్థితి ఏమిటి? ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రజలు కాదా? నేను ఇవాళ సూటిగా మాట్లాడుతున్నా, ఈ జిల్లాలో పరిపాలన చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ అధికారంలో ఉన్నటువంటి నాయకులు ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజల పట్ల, ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ రంగం పట్ల, ఈ జిల్లాలో ఉన్నటువంటి నిరుద్యోగుల పట్ల, ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకం పట్ల వారు చేసినటువంటి కార్యక్రమాలు ఏమిటి? ఒక్క కార్యక్రమం సామాన్యమైనటువంటి ప్రజానీకానికి సంబంధించినటువంటి అన్నింటిలో ఏ ఒక్క కార్యక్రమం చేశామని ఈ సంవత్సర కాలంలో చెప్పడానికి ఒక్క కార్యక్రమం అయినా ఉందా? ఇవాళ మనం ధైర్యంగా మాట్లాడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ జిల్లాలో సుదీర్ఘ కాలంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలు వారు గుర్తించారు. ఇవాళ ఉద్దానవరం ప్రాంతంలో ఎంతో మంది గడిచిన 70 సంవత్సరాలలో కిడ్నీ వ్యాధిగ్రస్తులై మరణించారు. దీని మూలాలు ఏమిటి, ఏ విధంగా పరిష్కరిద్దామని డయాలసిస్కి ఒక బ్రహ్మాండమైనటువంటి హాస్పిటల్ నిర్మాణం చేయడమే కాక దీనికి మూల కారణమైనటువంటి డ్రింకింగ్ వాటర్ కూడా సరైనటువంటి రీతిలో సప్లై చేయాలని ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచనతోటి 700 కోట్ల రూపాయలతోటి దానికి నిర్మాణం చేపట్టినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంతేకాదు, సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది మనకి. సముద్రం మీద ఆధారపడి జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి ప్రజానీకం ఉన్నారు ఇవాళ. ఆ సుదీర్ఘమైనటువంటి సముద్ర తీర ప్రాంతాన్ని పోర్టులు నిర్మించి వాణిజ్య అవసరాలకు ఉపయోగించుకునే క్రమంలో భాగంగా దగ్గర ఉన్నటువంటి రాష్ట్రాలు ఒరిస్సా కానీ, ఛత్తీస్గఢ్ కానీ ఈ ప్రాంతాలు కూడా ఉపయోగపడాలని దాదాపు 4,300 కోట్ల రూపాయలతోటి మూలపేట పోర్టుని నిర్మాణం చేసినటువంటి ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందనే సంగతి మనందరికీ తెలుసు. ఇవాళ దీనివల్ల వేలాది మందికి ఇవాళ ఉద్యోగ కల్పన జరుగుతుంది. ఇవాళ ఇలాంటి బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాలు శాశ్వతంగా ప్రజలకు అవసరమయ్యే కార్యక్రమాలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని కూడా మనం చేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలు ఈ జిల్లాలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక్క కార్యక్రమైనా చేయగలిగారా? ఆలోచించవలసిందిగా మనం చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు రాక్షస పరిపాలన జరుగుతుంది. ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్త అన్న భుజాన వేసుకుని అన్ని కార్యక్రమాలు కూడా ఆ కార్యకర్తకు అందే కార్యక్రమం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు, ఏ విషయాన్ని మర్చిపోము, వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ వ్యక్తి వేధించినా కూడా తగిన శాస్తి ఉంటుంది, ఎవరిని మర్చిపోము, అందరినీ గుర్తుపెట్టుకుంటాం. గ్రామాల్లో ఉన్నటువంటి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులారా, మీరు రాసుకోండి పుస్తకాన్ని. ఎవరైతే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెడతారో, ఎవరైతే వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పట్ల వివక్షత చూపుతారో, రాబోయే రోజుల్లో 2.0 కార్యక్రమం ఉంటుంది, జాగ్రత్త అని కూడా జగన్మోహన్ రెడ్డి గారి హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి కూడా వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. వాళ్ళు మనం చూస్తున్నాం, ఇవాళ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలో రావాలి, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పరిపాలన కావాలని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో ప్రజానీకం ఎదురు చూస్తున్నారని కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాను. గడిచినటువంటి 14 సంవత్సరాలలో వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక మాస్ పార్టీగా ప్రజల్లోకి వెళ్ళిపోయింది. కానీ ఇవాళ కార్యకర్తల అండతోటి, కార్యకర్తల బలంతో, కార్యకర్తల ఆలోచన మేరకి పార్టీలో కార్యకర్తగా ప్రధానమైనటువంటి పాత్ర ఇచ్చి కార్యకర్తని బలోపేతం చేసి ఒక బ్రహ్మాండమైనటువంటి పటిష్టమైనటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వాన్ని బలపరిచి పార్టీని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఇవాళ పార్టీ నిర్మాణం జరుగుతుందని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఇవాళ ఈ కార్యక్రమంలో మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ప్రమాణ స్వీకారం చేయించాం. రాబోయే రోజుల్లో అనేకమైనటువంటి కార్యక్రమాలు పార్టీ పరంగా ఏ కార్యక్రమాలు చేస్తామో కూడా మీకు తెలియజేస్తాను. ప్రతి నెలకి ఒకసారి సమావేశం అవ్వాలి. అలాగే మండల కమిటీ ప్రతి నెలకి ఒకసారి సమావేశం అవ్వాలి. గ్రామ కమిటీలో మండల పార్టీ అధ్యక్షులు ముఖ్య అతిథులుగా ఉంటారు. గ్రామ పార్టీ అధ్యక్షుల వారి అధ్యక్షతన గ్రామ కమిటీ సభ్యులు, గ్రామ అనుబంధ విభాగ అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షుల వారి నిర్ణయం మేరకు ఆ ముఖ్య నాయకులతోటి ఆ సమావేశం జరుగుతుంది. అలాగే మండల కమిటీ ఎమ్మెల్యే కానీ సమన్వయకర్త ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథి, మండల పార్టీ అధ్యక్షుల వారి అధ్యక్షత జరిగింది. దానిలో మండల పార్టీ అధ్యక్ష కమిటీ సభ్యులు, మండల అనుబంధ విభాగ అధ్యక్షులు, వీరందరితోటి నెలకి ఒకసారి ఆ కార్యక్రమం జరిగింది. అలాగే అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయ కమిటీ ప్రతి నెల మొదటి వారంలో ఈ కార్యక్రమాలు జరగాలి. దీనిలో పాల్గొనేవారు జిల్లా పార్టీ అధ్యక్షులు ముఖ్య అతిథి, పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు, పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త, జిల్లా ఉపాధ్యక్షుడు, జిల్లా ప్రధాన కార్యదర్శి, జిల్లా కార్యదర్శులు, యాక్టివిటీ, జడ్పీటీసీలు, ఎంపీపీలు, మున్సిపల్ చైర్మన్లు, మండల పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర మెయిన్ కమిటీ సభ్యులు, రాష్ట్ర అనుబంధ విభాగ అధ్యక్షులు, అసెంబ్లీ నియోజకవర్గ అనుబంధ విభాగ అధ్యక్షులు, ఈ 11 విభాగాలతోటి ప్రతి నెల మొదటి వారం కంపల్సరిగా అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయ కమిటీ సమావేశం అవ్వాలి. ఇది నియోజకవర్గానికి సంబంధించింది. పార్టీ కేంద్ర కార్యాలయము చాలా జాగ్రత్తగా ప్రతి నిమిషం కూడా కార్యక్రమాన్ని మానిటర్ చేస్తుంది. మీకు ఇచ్చినటువంటి షెడ్యూల్ని గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ జిల్లా స్థాయి వరకు షెడ్యూల్ ప్రకారం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయా లేదా, ఆ సమన్వయకర్తలు గ్రామం నుంచి మండలం దాకా అన్ని కార్యక్రమాలు చేస్తున్నారా లేదని అనుక్షణం కూడా పార్టీ కేంద్ర కార్యాలయం పరిశీలిస్తూనే ఉంటుంది. అలాగే 4వ తారీఖు కార్యక్రమం గురించి, 4వ తారీఖు కార్యక్రమం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వ వైఫల్యాలు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి సంబంధించినటువంటి వైఫల్యాలు ఎండగడుతూ ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులకి ఒక మెమోరాండం సమర్పించాలి. ఇది పెద్ద స్థాయిలో జరగాలనేది పార్టీ ఆలోచన. కారణం ఏంటంటే ఈ సంవత్సర కాలంలో ఏ హామీనైతే కూటమి నాయకులు ఇచ్చారో ఒక్క హామీని కూడా నెరవేర్చలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ కూటమి ఉంది. అవన్నీ ప్రజల దృష్టిలో తీసుకెళ్ళాలి. వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని చైతన్యవంతులు చేయాలి, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యవంతులు చేయాలి. అందుకే భారీ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కనీసం ప్రతి నియోజకవర్గంలో కూడా 5,000 మందికి తగ్గకుండా కార్యకర్తలని కార్యోన్ముఖులు చేసి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని కార్యోన్ముఖులు చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ మనవి చేస్తున్నాం. వేదిక మీద ఉన్నటువంటి కోఆర్డినేటర్స్ తోటి మళ్ళీ జిల్లా అధ్యక్షుల వారి సమక్షంలో ఒక రివ్యూ పెట్టుకుంటాం. కార్యకర్తలుగా నియోజకవర్గానికి సంబంధించి వైయస్‌ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ప్రతి క్షణం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని, అకృత్యాలని ప్రజల ముందు పెట్టి ఆలోచింపజేసే విధంగా రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ప్రతి కార్యకర్త కార్యోన్ముఖులు కావాల్సిందిగా మనవి చేసుకుంటూ ఇంతటి చక్కని అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.